హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ వదన. ఈరోజు రుచికరమైన dal kichidi ఎలా చేయాలో తెలుసుకుందాం. ముందుగా ఒక కప్పు బియ్యం, ఒక కప్పు కందిపప్పు ఒక గంట నానబెట్టుకోవాలి. తర్వాత వీటిని ప్రెషర్ కుక్కర్లో వేసి 8 కప్పుల నీళ్లు, కొద్దిగా ఉప్పు వేసి 4 విజిల్స్ రానివ్వాలి. ఇప్పుడు ఒక కడాయిలో కొద్దిగా నూనె, కొద్దిగా నెయ్యి వేసి వేడెక్కిన తర్వాత కొన్ని లవంగాలు, యాలకులు, మిరియాలు, చెక్క వేసి అవి కొద్దిగా వేయించుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసి, పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత ఫ్రెష్గా రుబ్బుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న టమోటా ముక్కలు వేసి వాటిని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పసుపు, తగినంత ఉప్పు, కొద్దిగా గరం మసాలా, సాంబార్ పొడి వేసి బాగా ఫ్రై చేసి నూనె పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. మనం సిద్ధం చేసి పెట్టుకున్న బియ్యం కందిపప్పు మిశ్రమంలో వేసి బాగా ఫ్రై కలబెట్టుకుని కాసేపు ఉడికించుకోవాలి. అంతే అండి, ఎంతో రుచికరంగా ఉండే dal kichidi రెడీ. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Vadana vlogsని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.